ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే తండ్రి అయిన దేవుడు నేరుగా యిర్మీయా గారికి తెలియజేస్తున్న మాటలు, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని చెప్పగా, యిర్మీయా గారు నేను బాలుడను, మాటలాడుటకు నాకు శక్తి చాలదు అంటూ తన అసమర్థతను తెలియజేస్తున్నాడు. మోషే గారు కూడా ఇట్టి అసమర్థతనే తెలియజేశాడు. మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాటలాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పాను. ప్రియులారా, ఒక వ్యక్తి యొక్క సమర్థతను బట్టి ఆ వ్యక్తిని తన పని కొరకు దేవుడు ఎన్నుకొనడు. తనెన్నుకున్న వ్యక్తికి సామర్థ్యమునిచ్చి తన పనిని జరిగిస్తాడు. ఈ ఎన్నుకోవడం అనేది తల్లి గర్భములో మనము పిండముగా రూపింపక మునుపే జరిగిపోతుందనేది లేఖనాలను బట్టి మనము గ్రహించగలుగుతున్నాం. నా అంతరేంద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పర్చెను. గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడగు యెహోవా, నిన్ను గర్భమున పుట్టించిన యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, తాను ఎన్నుకున్న వ్యక్తిని తగిన కాలమందు తన పని కొరకు పిలుస్తూ ఉంటాడు. మనమేమో మనము సమర్థులమని దేవుడు తన పనికి పిలిచాడని అతిశయించేవారు కొందరైతే, సాకులు చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నించేవారు మరికొందరు. ప్రియులారా, యిర్మీయా గారు తన అసమర్థతను దేవునికి తెలియజేసినప్పుడు ఆయన తన నోటిని ముట్టి ఆయన మాటలు తన నోట నుంచి సమర్థునిగా చేశాడు. వ్యవసాయకుడు ఒకరు తన పొలమును రెండవ మారు దున్నుతున్నాడు. దాన్ని చూసిన పట్టణస్థుడు, ముందే మీ పొలమును దున్నేశావు కదా, మరి రెండవ మారు ఎందుకు దున్ని నీ ప్రయాసమును సమయాన్ని వ్యర్థపరుచుకుంటున్నావు అని అడిగాడు. అందుకు ఆ వ్యవసాయకుడు, మొదటిసారి దున్నేటప్పుడు మట్టిలో కొన్ని భాగాలు కఠినముగా కనబడినవి. అందువలన నేను విత్తే విత్తనాలు పరిపూర్ణ ఫలితాన్ని ఇవ్వలేవు. కానీ రెండవ మారు దున్నినప్పుడు దాంట్లో గల కఠినత్వము మారి విత్తనములు సులువుగా వేరుపట్టి మలుచుటకు సహాయపడి మంచి ఫలితాన్ని ఇవ్వగలవు అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అసమర్థత ఏదైనప్పటికీ ఆయన సన్నిధిలో మీరు ప్రార్థించగలిగితే మీకు సామర్థ్యమునిచ్చి మిమ్మల్ని నడిపిస్తాడు. అలా కాకుండా సాకులు చెప్పి తప్పించుకునే ప్రయత్నము చేస్తే దేవుని శక్తిని చులకన చేసిన వారమై ఆయన ఉగ్రతకు గురి కావలసి వస్తుందేమో. అది మన జీవితాలకు శ్రేయస్కరము కాదు. ప్రార్థిద్దాం, పొందుకుందాం. ఆయన చిత్తానుసారముగా జీవితము జీవిస్తూ ఆయనిచ్చే నిత్యమైన ఆశీర్వాదాలను స్వతంత్రించుకోవాలని నేను మిమ్మల్ని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మిమ్మను కూడా దేవుడు సృష్టించినప్పుడు కొన్ని కఠినమైన పరిస్థితులలో నడిపించవలసి ఉంటుంది. వీటన్నిటి ద్వారా దేవుడు దేశంలో గొప్ప కార్యములు చేయటానికి అని దానిని గ్రహించండి. అటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ప్రభువా, మీ చిత్తాన్ని జరగనివ్వండి అని సమర్పించుకున్నప్పుడు నేల మంచి ఫలము ఇవ్వడానికి ఎలా మార్చారో అలాగే యిర్మీయా వలె ఇతరుల కొరకు ఏడుస్తూ ప్రార్థించే మంచి గుణాతిశయం మనలో కూడా దేవుడు దయచేస్తాడు. వీటన్నిటినీ నేను సహించలేను అని చెప్పి పారిపోయిన ఎడల మన వలన దేవునికి ఎంత మాత్రము ప్రయోజనము లేదు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవం కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపగల రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచిన విధానానికే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం.
దేవా, ఈ రాత్రి మీరు మాతో మీ వాక్యము ద్వారా మాట్లాడిన విధానానికి మీకే కృతజ్ఞతలు తెలియజేస్తూ, అయ్యా మీ మాటకు లోబడి మీ సేవ పరిచర్యలో ముందుకు కొనసాగుటకు మమ్మలను మీ కృపలో భద్రపరిచి మీ సేవలో ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, మా ప్రవర్తన ఎదుటి వారిని కన్నీరు పెట్టించేలా ఇన్నాళ్ళు మేము బ్రతికాం. అయ్యా, మమ్మల్ని మార్చండి, మంచి మార్గమున మమ్మల్ని మళ్లించండి తండ్రి. దేవా, మా ప్రవర్తన చూసే అనేకులు మా దేవుడైన మిమ్మును మహిమపరిచేలా, మీ చింతకు చేరి రక్షణ పొందేలా మా ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, కోపము, క్రోధము, కలహబుద్ధి, కొండెములు, అపహాస్యము, అన్యాయం మొదలగు దుర్గుణాల నుండి ఈ రాత్రి మమ్మల్ని పూర్తిగా విడిపించండి తండ్రి. దేవా, ప్రేమ, కరుణ, దయ, క్షమాపణ మొదలగు సద్గుణాలు మాలో మెండుగా పుట్టించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొంచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి విధమైన ఆర్థిక లేమిని వారి జీవితాలలో నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, మీ సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.